ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय
ఈ వీడియోలో మీరు ఎన్నో రహస్యాలను తెలుసుకుంటారు కాబట్టి పూర్తి వీడియో మీరు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే ద్వారం ముందుకు సంబంధించింది, ఒక రూమ్కి సంబంధించింది, అసలు మన ఇల్లు యోగించకపోతే రెమెడీ ఏంటి, నిజంగా మనం ప్రశాంతత ఎలా ఉంటాము, కోట్లు సంపాదించే ఇల్లు ఇప్పుడు పక్కనే మనం నిర్మించాము, ఆ కోట్లు ఎలా వస్తాయి, పూర్తి రహస్యాలు మనం ఇదే వీడియోలో డిస్కస్ చేస్తాం. సో పూర్తి వీడియో ఖచ్చితంగా చూడండి. సో మనం ఈరోజు జోగాపూర్ వేములవాడకి నియరెస్ట్లో మనం రావడం జరిగింది. సో ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్న ఇల్లు ఏదైతే ఉందో ఇది ఒక ఓల్డ్ హౌస్. సో దీనికి సంబంధించి ఈయన పేరు నాగం స్వామి. సో ఈయన జోగాపూర్లోనే ఉంటారు. సో ఈయన మన hari vaastu యొక్క ఫుల్ ఫాలోవర్. సో రెండు మూడు సార్లు కూడా మన విజిట్ తీసుకుందామని ప్రయత్నించారు, కానీ ఆయన టైము మన టైము అవి సెట్ కాలేదన్నమాట. సో the final మనం చెప్పిన వీడియోలో చిన్న చిన్న మార్పులు అనేవి చేసిన తర్వాత ఏం జరిగింది మనం ఇప్పుడు మాట్లాడదాం. సో మొట్టమొదటిదైతే ఈ డోర్ ఏదైతే ఉందో మనం ఈశాప్రాచి అన్నప్పుడు కేవలం డోర్ ఈశాన్యం టర్న్ చేయాలి అంటాం. బట్ ఇక్కడ ఏం జరిగిందండి,
ఇది ఆగ్నేయం వైపు టర్న్ టర్న్ అవును
ఆగ్నేయం వైపు టర్న్ అయింది. ఇది ఒకటో పాయింట్. నెక్స్ట్ మెయిన్ డోర్ ముందు ఆటోమేటిక్గా డోర్ అయితే ఉంది మీకు, రైట్?
ఉంది సార్, వెనకటి నుంచి ఉంది.
ఎస్, వెనకటి నుంచి ఉంది. సో ఈ ఇంటి లోపల మీకు రిజల్ట్ ఏంటిది అసలు జనరల్గా మీ ప్రకారం?
ఈ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి సార్, మెంటల్ టెన్షన్.
ఇవైకం కళ్ళే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఓకే, అంటే ఏం దోషాలు కనిపించినాయి మామూలుగా మీకు ఇప్పుడు నా వీడియోస్ ప్రకారం?
నాకు మీ వీడియోస్ ప్రకారం చూస్తే మెంటల్ టెన్షను,
ఏం దోషాలు మేజర్గా ఉన్నాయి?
దోషం అంటే సార్
ఫస్ట్ దోషం ఇక్కడ చూడండి, ఇది ఆగ్నేయం సంబంధించిన ఎంట్రీ, అంటే దక్షిణ ఆగ్నేయం ఎంట్రీ ఆటోమేటిక్గా హీనబాహు ప్రవేశం అయిపోయింది.
ఎంట్రీ సార్. సార్ అయిన ప్రాబ్లం అవును సార్, క్లియర్
క్లియరా? దీనివల్ల మనకు హెల్త్ డ్యామేజ్ అవుతుంది, నెక్స్ట్ ఫైనాన్షియల్ డ్యామేజ్ అవుతుంది, మన బంధుమిత్రులందరూ దూరం అవుతారు, స్నేహితులు అనే వాళ్ళు ఉండరు, ఎక్కడికక్కడ చిల్లం పల్లం అయిపోతుంది.
సార్. అవును సార్, అవును సార్, అవును సార్, సరే, అవును సార్, అవును సార్.
అది ఈ ఇంటి యొక్క పరిస్థితి, రైటా? సో దీనికి మీరు ఆల్రెడీ డోర్ ఆపోజిట్ విండో పెట్టారా, ముందు నుంచి ఉందా?
ఇది ఫస్ట్ నుంచి ఉంది సార్.
ఫస్ట్ నుంచి ఉంది, రైట్. సో ద్వారానికి ద్వారం అనేది మనం ఒక మాట చెప్తాం. సో డోర్ ముందు ఖచ్చితంగా డోర్ ఉండాలి, లేదంటే అట్లీస్ట్ విండో ఉండాలి, కరెక్టేనా?
అవును అవును సార్.
సో ఈ డోర్కి సంబంధించిన ఆపోజిట్ ఉంది, ఆపోజిట్ ఇక్కడ గోడ పెట్టేశారు. జనరల్గా ఇందులో కిటికీ పెట్టాలంటాం. సో కిటికీ పెట్టలేని సందర్భంలో ఆపోజిట్ ఇల్లు ఉన్నా వాళ్ళతో మనం మంచిగా ఉండాలన్నా సో ద్వారానికి ద్వారం జవాబు అని మాట్లాడతాం. సో అలాంటి జవాబు ఇక్కడ ఏమి ఇచ్చారు? సో మీరు ఏం చేశారండి చెప్పండి ఒకసారి. సో ఇది చూడండి,
చిన్న చిన్న దుగుడులాగా చేసి
దీన్ని చిన్న దిగుడు అంటారు. సో ఈ విధమైనటువంటిది మన డోర్కి సెంటర్ లైన్లో ఇది పెట్టగలిగితే ఇది ఎందుకు పెట్టారు? జనరల్గా పెడతారు,
అంటే అంటే చిన్న దాని తర్వాత అది కూడా ఊరికే ఒకటి
ఓకే ఊరికే పెట్టారు మీరు, జనరల్గా అయితే ఒకటే పెడతారు. సో ఇలాంటిది కొన్ని ఇళ్లలో కూడా కనిపించింది.
అవును సార్.
సో ఇలాంటి దిగుడు పెట్టడం వల్ల ఈ పక్క ఇంటి వాళ్ళతో కూడా మనం స్నేహంగా అనేది ఉంటాం. ఎన్నో బాధలు ఈ ఇంటి లోపల అనుభవించడం జరిగింది. So main door with two రెండు గూళ్ళు అనేవి ఇక్కడ ఉన్నాయి మనకు. సో ఇవన్నీ బాధలతో అసలు నిజంగా మనం చెప్పిన కొన్ని కరెక్షన్స్. సో మీరు నడకలు ఇవన్నీ మార్చుకున్నారా? ఈశాన్యంలో చెప్పులు వదలడం అవన్నీ ఇంకా మార్చలేదు.
మార్చలేదు సార్.
ఈశాన్యంలో చెప్పులు వదిలి వెళ్ళడం అదే ఈశాన్యంలోనే కదా.
అంటే ఇక్కడ ఇక్కడ ఇడిచి ఇట్లా వెళ్తాము.
సో అట్లా వెళ్తే ఏమన్నా కొంచెం బెటర్మెంట్ అనిపించిందా?
కొద్దిగా చేంజ్ అనిపించింది.
అనిపించింది, ఓకే.
ఇక
సో డోర్ ముందు ఇది పెట్టిన తర్వాత కూడా ఉంది,
కొద్దిగా చేంజ్ అనిపించింది. కానీ ఇంకా పూర్తిగా కావాలి ఇంకా అని అనే ఉద్దేశంతో
ఓకే. ఇంకా పూర్తిగా కావాలంటే మొత్తం ఇల్లే లేపేసి మళ్ళీ కట్టాలి.
అంత డబ్బు లేదు కాబట్టి చిన్నగా ఒక రూమ్ వేసుకుందాము ఒక లక్ష.
ఓకే, రైట్ రైట్. ఇప్పుడు ఈ వీడియోలో నేను ముఖ్యమైన విషయం చెప్తానని చెప్పాను కదా. సో నేను చాలా చోట్ల కూడా ఈ విషయం చెప్పానండి. ఆ విషయం ఏంటంటే మన దగ్గర డబ్బులు లేవు ఎక్కువగా, సో మనం రెమెడీస్ వైజ్గా ఆయాది బిందె చేసుకోవచ్చు, ఆయాది మంచం చేసుకోవచ్చు, ఇలాంటి రెమెడీస్ ఎన్నో చెప్పేసాను, అయిపోయింది. ఇవన్నీ కాకుండా ఈ ఆయాది బిందెలు, ఈ మంచాలు, ఈ చెక్కలు అవన్నీ కాదు సార్, ఇంకేమన్నా చెప్పండి అంటారు కదా. సో ఒక పెద్ద ఇల్లు మనం కట్టలేనప్పుడు ఒక రూమ్ కొలత మాత్రమే మీ నక్షత్రాలకు అనుకూలంగా మీరు కడితే హండ్రెడ్ పర్సెంట్ అది యోగిస్తుంది. సో ఆ రూమ్ ఇప్పుడు చూడ్డానికి మనం వెళ్దాం పదండి. అక్కడ కట్టాం. ఇప్పుడు మీరు ఏదైతే ఈ ఇల్లు చూస్తున్నారో ఈ ఇల్లు వచ్చేసేసి మీకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మీకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఉంది. అంటే ఆల్మోస్ట్ నూట ఇరవై నూట ఇరవై ఐదు డిగ్రీలలో ఇది కట్టడం జరిగింది. సో ఇదే అలైన్మెంట్లో ఇలా కడితే ఇక్కడ చూడండి, ఇది విదిక్కుల్లో కనిపిస్తుంది. ఇది చూస్తున్నారు కదా, విదిక్కుల్లో ఉంది. సో ఇది అటువైపు మరలిందనమాట. ఇక్కడ నేను చూపిస్తాను ఒకసారి చూడండి. సో అసలు ఇది కట్టిన తర్వాత ఎలా ఉంది, సో పూర్తిగా నేను ఇది చూపిస్తాను అనమాట మీకు. ఇదండి. సో ఈ ఇల్లు చూస్తే ఇటు స్ట్రైట్ ఉంటుంది, ఇది ఇటు క్రాస్ ఉంటుంది, చూసారు కదా. సో వీటికి సంబంధించిన టోటల్ డిస్కషన్ ఇప్పుడు చేద్దాం మనం, చూడండి. సో నేను ఒక కండిషన్ అయితే మీకు అందరికీ క్లియర్గా చెప్తాను. నిజంగా మీకు స్థలం ఉంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు కనిపిస్తున్న ఇంటి లోపల వాళ్ళకి ఎంతో ఇబ్బంది ఉంది, అసలు అక్కడ నిద్ర పట్టడం లేదు, చాలా ఇబ్బందులతో ఆయన ఉంటే, ఒకటే నేను చెప్పింది యూట్యూబ్ ఛానల్లో చెప్పింది ఏంటంటే, ఒక రూమ్ కట్టుకొని అందులో ఉండి దాని బలం ఏంటో మీరు చూడండి, మీకు తెలుస్తుంది అని చెప్పాను. సో ఆయన ఇప్పుడు ఏం ఫాలో అయ్యారు మనం మాట్లాడదాం. సో నాగంస్వామి గారు ఒకటి నాకు చెప్పండి, ఒక సింగిల్ రూమ్ అని మాట్లాడాం కదా.
సార్ సార్ అవును
సో నేను ప్లాన్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, ఇక్కడ ప్లాన్ కూడా ఉంది, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మొత్తం మీరు వినండి.
సో ఇప్పుడు ఆ ఇంటి లోపల ఉన్నప్పుడు మీకు ఎట్లా ఉండే, ఇప్పుడు ఇది కట్టిన తర్వాత ఎట్లా ఉంది?
సార్ ఇది కట్టిన తర్వాత మంచిగా అనిపిస్తుంది సార్. దానికంటే ఇక్కడ ఫ్రీగా ఉంది మైండ్ కానీ మనం ఉండడం కానీ మంచిగా. మళ్ళీ ప్రొద్దున్నే లేస్తున్నాం, ఐదింటికి ఆరింటికి లేచి మన పనులు చేసుకోగలుగుతున్నాం.
ఓకే.
అందులో ఉంటే ఎప్పుడు మంచిగా పండు ఇంకా తెల్లారిన కానీ ఇంకా అట్లనే పండుకోవాలనిపిస్తుంది. కానీ ఇలా ఐదున్నర కాగానే లేచి పని చేసుకుందాం అన్న ఒక ఇట్లా మైండ్లో మంచిగా ఫ్రీగా మంచిగా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఇది నైంటీ డిగ్రీస్కి కట్టబడింది, అది వచ్చేసేసి వన్ ట్వంటీ డిగ్రీస్లో ఉంది అంతే కదా, ముప్పై డిగ్రీలు తేడా ఉంది.
నైట్ అవును సార్. అంతే సార్. ఒకటి అవును సార్,
ఇదైతే పర్ఫెక్ట్ ఉంది. సో ఇందులో కూడా ఏంటంటే ఈ డోర్ అనేది కరెక్ట్గా ఫోర్త్ ప్లేస్లో పెట్టారండి. ఫోర్త్ సెంటర్ అంటే తొమ్మిది భాగాలు చేస్తే నాలుగవ భాగం యొక్క సెంటర్కి డోర్ పెట్టడం జరిగింది. సో కిటికీలు మరి డిఫరెన్స్ ఎందుకు ఉన్నాయంటే ఆయనకు ఫస్ట్ మేము చెప్పింది ఏంటంటే సెంటర్ డోర్ పెట్టి టూ విండోస్ ఇచ్చాం. సో డోర్ అనేది కుడివైపు ఫోర్త్ ప్లేస్లోకి వచ్చింది కాబట్టి అది కూడా జరగాలి, అది మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేస్తామని చెప్పారు. సో ఇప్పుడు ఆ ఇంటికి సంబంధించి ఈ ఇంటికి సంబంధించి అయితే మీకు చాలా డిఫరెన్స్ అయితే ఉంది.
డిఫరెన్స్ ఉంది సార్.
సో ఇప్పుడు ఇందులో మనం ఎట్లా చేస్తాం ఒకసారి ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ రండి ఒకసారి. ఇది మనం ఇచ్చిన రూమ్ కొలత అండి. సో ఈ ప్లాన్ అనేది వీళ్ళ నక్షత్రానికి సంబంధించి ఇక్కడ చూడండి, పన్నెండు ఫీట్ల పది ఇంచుల ఒకటి బై ఎనిమిది దారాలు అనేవి మనం కరెక్ట్గా వీళ్ళకి సెట్ చేసి మనం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా మీరు, ఇది పర్ఫెక్ట్గా మీకు ప్లాన్ అన్నమాట. ఈ ప్లాన్లో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఇంటికి సంబంధించి అంటే ఈ రూమ్కి సంబంధించి లోపలి కొలతలు ఎలా రావాలి, మళ్ళీ నైన్ ఇంచెస్ పిల్లర్ ఈ వాల్ ఎట్లా వస్తుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సింగిల్ రూమ్ ఒక పెద్ద స్థలంలో కట్టాలనుకుంటే ఖచ్చితంగా దక్షిణంలో, ఉత్తరంలో, పడమరలో ఖచ్చితంగా మళ్ళీ బౌండరీ వేయాల్సిందే. ఇక్కడ వరండా కంపల్సరీగా మనం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మెట్లు, ఇక్కడ గేట్ ఈ విధంగా వస్తుందండి. సో ప్రస్తుతానికైతే వీళ్ళు ఎలా చేశారు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చిన్న వాల్ అనేది కట్టేసుకున్నారు ఆల్రెడీ. ఇక్కడ చూడండి, ఇక్కడ వాల్ కట్టేసుకున్నారు కదా, ఎండ్ వరకు వెనకాల ఇట్లా వాల్ టర్న్ అయిపోయింది. సో ఇంకా ఈ ఫ్రంట్ అనేది వాళ్ళకి ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. సో ఇది కూడా అయిపోతే మీకు క్లియర్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వాల్ అనేది క్లియర్గా వచ్చేసింది, చూసారు కదా వాల్. సో ఇది రూమ్ అండి. ఈ రూమ్లో మనం మెయిన్ డోర్ సెంటర్ కాకుండా ఫోర్త్ ప్లేస్ వీళ్ళు తీసుకున్నారు. సో ఫోర్త్ ప్లేస్ తీసుకున్న తర్వాత ఈ టూ విండోస్ అలైన్మెంట్ అయిపోతాయి. ఒక చిన్న రూమ్ అంతే, చూస్తున్నారు కదా, చిన్న రూమ్, స్మాల్ రూమ్ అనమాట అంతే. ఇది చిన్న రూమ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది చిన్న స్మాల్ రూమ్ అనమాట. సో ముఖ్యమైన ఒక రహస్యం నేను చెప్తాను చెప్పాను కదా, కోట్లు సంపాదించిన ఇల్లు అని. చాలామంది కూడా కోట్లు సంపాదించిన ఇల్లు అంటే కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు లంకె బిందెలు ఏమైనా దొరుకుతాయా ఏమండి?
సార్
మనకు ఈ కోట్లు అనే మాట నేను మాట్లాడుతున్నాను అంటే వాళ్ళు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు అనేది. వాస్తు ప్రకారం ఇల్లు కడితే కోట్లు సంపాదిస్తారా? ఏమండి, కోట్లు సంపాదించడం అంటే రోజు మెంటల్ టెన్షన్తో ఉండడం కాదు. ఆ ఇంటి లోపల ఉంటే ప్రశాంతంగా మీరు ఉండగలగడమే కోట్ల సంపాదన నేను అంటాను. ఇప్పుడు మీరు చెప్పండి, కోట్ల రూపాయల సంపాదన వచ్చినట్టునా మీకు రానట్టేనా?
ప్రశాంత అంత ప్రశాంతత ఉన్నది సార్.
ఆ ఇంటికంటే ఇది చాలా డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ ఉంది, బాగా డిఫరెన్స్ ఉంది.
ఎస్.
దానికి డిఫరెంట్ కట్టాలనే అనుకునే కట్టేసిన సార్.
సో సో దిక్కులకు కట్టిన తర్వాత ఈ భూమికి అనుసంధానించబడిన ఇల్లు అయిపోతుంది ఇది.
ప్రతిదీ డిఫరెంట్ చేసిన సార్. అవును సార్.
సో ఒక సింగిల్ రూమ్, సో అన్ని వైపులా కాంపౌండ్ వచ్చేస్తుంది, ఫ్రంట్ కూడా వచ్చేస్తుంది, సో వరండా వచ్చేసింది.
అవును సార్.
సో ఇంత అద్భుతమైన ఇల్లు.
అవును సార్. అవును.
సో ఎవరైనా మరి నిజంగా ఎన్నో కష్టాలు పడ్డాం సార్, మేము ఒక ట్రయల్ కూడా మేము చేస్తామంటే ఒక సింగిల్ రూమ్ కొలత మీరు తీసుకొని దానికి అంతా అలైన్మెంట్ చేసి ఒక వాల్ కట్టి ఆ ఇంటి లోపల ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక అద్భుతమైన రిజల్ట్ అనేది మీకు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. Okay, stay tuned to our channel. Thank you అండి.